Hello everyone, welcome to vadinamma ruchulu. ఈరోజు మన ఛానల్లో సొరకాయ పులుసుని ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలో చూడబోతున్నాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి, ఆవాలు చిటపటలాడేంత వరకు. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని, అలాగే 3 పచ్చిమిర్చి తరుగుని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత 2 లేదా 3 రెమ్మల కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్స్ యాడ్ చేశాను, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీనే ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని 2 టీ స్పూన్స్ యాడ్ చేశాను. మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మరీ చిన్నగా మరీ పెద్దగా కాకుండా నేను వీడియోలో చూపించిన సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న సొరకాయ అయితే 1 కేజీ వరకు ఉంటుందండి, అందుకని నేను ఏమి యాడ్ చేసినా సరే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఈ సొరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి బాగా కలిపి ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించండి. తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజ్ టొమాటోస్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇవన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించాలి. కాసేపటికి ఈ సొరకాయ నుంచి వాటర్ బాగా వస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు, అలాగే సొరకాయ ముక్కలు టొమాటో ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోండి. టైం ఇంత అంత అని కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇవన్నీ సాఫ్ట్గా మగ్గిన తర్వాత 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇందులోకి చిక్కటి చింతపండు రసాన్ని 1 కప్పు వరకు యాడ్ చేసుకోండి. 250 గ్రామ్స్ కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 లేదా 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఇంత అంత అని కాదు, ముక్కలు మునిగేంత వరకు యాడ్ చేసుకోండి. నేను 1 కేజీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అన్నీ ఎక్కువ ఎక్కువ యాడ్ చేశాను. హాఫ్ కేజీ అయితే నేను చెప్పిన క్వాంటిటీస్లో సగం యాడ్ చేసుకోండి. అయితే ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలాగే పులుసు సరిపోకపోయినా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు, అలాగే ముక్కలన్నీ కూడా ఈవెన్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్యలో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలాగే లాస్ట్లో 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి.
వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గిస్తే యమ్మీ యమ్మీ sorakaya pulusu ఆంధ్ర స్టైల్లో రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి నా ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక టేస్టీ, హెల్దీ మరియు సింపుల్ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.